దీపావళి వేళ బాణాసంచా ఎంతటి వినోదం అందిస్తుందో అప్రమత్తంగా ఉండకపోతే అంతే హానికరం కూడా అవుతుంది. బాణాసంచా కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు. జాగ్రత్తలు తీసుకోకపోతే కళ్ళు పోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. దీపావళి వేడుకల్లో ఆనందం, భద్రత రెండూ ముఖ్యమే అంటున్నారు డాక్టర్ రవీందర్ గౌడ్. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
నేపథ్యంలో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, టపాసులు కాల్చే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన, లేకపోతే వచ్చేటువంటి ప్రమాదాలపైన అలర్ట్ చేసేందుకు మనతో మాట్లాడేందుకు ప్రముఖ కంటి వైద్య నిపుణులు రవీంద్ర గౌడ్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, దీపావళి వచ్చిందంటే అంత సంతోషాలతో పండుగ జరుపుకుంటుంటారు. కానీ ఆ పండుగ వెనుక చిన్నపాటి నిర్లక్ష్యం ఉంటే ఎంత విషాదం ఉంటుందో అందరికీ తెలుసు. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే పండుగను పండుగలా సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఉంటుంది?
ప్రతి సంవత్సరం దీపావళి పండుగ సందర్భంగా పటాకులు కాల్చే సందర్భంలో వేలాది మందికి కంటి గాయంతో వస్తుంటారు. అందులో వందలాది మంది శాశ్వతంగా అందులో అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ప్రొటెక్టివ్ గ్లాసెస్ పెట్టుకుని విశాలమైన మైదానంలో మనము పటాకులు సెలబ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక బకెట్ నీళ్ళు పక్కన పెట్టుకొని సెలబ్రేట్ చేసినట్టు అయితే మరి గాయపడిన వెంటనే ఆ గాయాన్ని చల్లని నీరు నీరుతో మనము కడిగి కడిగిన వాళ్ళం అవుతాం. అదే కాకుండా మరి ప్రమాదకరమైన పటాకులు ఉంటాయి, ఆటం బాంబులు, రాకెట్లు, ఇటువంటి ప్రమాదకరమైన పట పటాకులను మనం నిషేధించాల్సిన అవసరం ఉంది. వాటిని వాడరాదు. అదేవిధంగా పిల్లలు పటాకులు కాల్చే సందర్భంలో తల్లిదండ్రులు కొందరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. పిల్ల పెద్దల సంరక్ష సంరక్షణలోనే మరి పిల్లలు పటాకులు కాల్చినట్టయితే ఎటువంటి ప్రమాదాన్ని మనం నివారించే అవకాశం ఉంటుంది. చిన్న గాయమైనా మరి కంటిని అప్పుడప్పుడు కంటికి శాశ్వతమైన అంధత్వం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్న గాయం కానీ పెద్ద గాయం కానీ ఏది వచ్చినా మరి దగ్గరలో ఉన్న డాక్టర్ని ఇమ్మీడియట్గా సంప్రదించి మరి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం అంధత్వం నుంచి కా అంధులు కాకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రొటెక్టివ్ గ్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులో పెట్టుకొని టపాసులు కాల్స్తే దీపావళి పండుగ అనేది పండుగలా అందరూ జరుపుకునే అవకాశం ఉంటుంది. విషాదానికి దారి తీయకుండా పండుగ పండుగలా జరుపుకుంటే బాగుంటుంది అనేది వైద్యులు సలహా ఇస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణతో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.